నమస్తే అవధాని. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి చాలా ఆకస్మికంగా ఆయన పేరు జాతీయ రాజకీయాల్లోకి వచ్చేసింది. కారణం ఏమిటి అంటే, ఆయనని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణన్కి వ్యతిరేకంగా యూపీఏ కూటమి నిలబెట్టింది. సరే, అది యూపీఏ కూటమి కాదు, ఇప్పుడు ఇండి కూటమి, రైట్. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తమిళనాడు నుంచి రాధాకృష్ణ నిలబడ్డారు. ఇండియా కూటమి అభ్యర్థిగా ఈయన నిలబడుతున్నాడు. ఆల్రెడీ నామినేషన్ అయిపోయింది, రైట్. అయితే ఇదే అంటే ఈయనను ప్రతిపాదించింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ఇక్కడ మన ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సుదర్శన్ రెడ్డితో మాట్లాడి ఒప్పించారు పోటీ చేయడానికి. అంటే as of numbers, as of now the available numbers, N D A అభ్యర్థి రాధాకృష్ణన్ గెలవడం almost certain, unless until something major breaks out. సరే, అది అవుతుందా అవుదా మనకు తెలియదు, let us wait. ఓటమికి అవకాశం ఉంది అని తెలిసిండు కూడా సుదర్శన్ రెడ్డిని ఒప్పించి ఆ పోటీకి నిలబెట్టడం అనేది చిన్న విషయం కాదు. Sudarshan Reddy has a has his own integrity. ఆయన మీద చాలా ఇది ఉంది, జ్యుడిషియరీలో కానీ మిగిలిన వాళ్ళలో కానీ పొలిటికల్ పార్టీస్లో కానీ ఆయన మీద ఒక ప్రత్యేకమైన అభిప్రాయం ఉంది, రైట్. ఆయన కొంత లెఫ్ట్ లీనియంట్గా ఉంటాడు అనే ఇది కూడా ఉంది, ఒక right, whatever it is, but surely he has a high figure, అంతవరకు రైట్. అయితే ఇదే సుదర్శన్ రెడ్డిని సరిగ్గా పన్నెండేళ్ల క్రితం ఇన్ టూ థౌజండ్ థర్టీన్ ఈరోజు ఆయన పేరుని ప్రపోజ్ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఈరోజు ఆయనకు మద్దతు ఇస్తున్న ఎన్సిపి శరద్ పవార్, వీళ్ళు పూర్తిగా వ్యతిరేకించారు. ఎప్పుడు ఫణికర్ ఆయనని గోవాకి లోకాయుక్త ఫస్ట్ ఇదిగా అపాయింట్ చేసినప్పుడు his masters voice, ఆయన ముఖ్యమంత్రి ఏం చెప్తే అది చేస్తాడు, we don't allow him, we don't accept his appointment అని చెప్పి వాళ్ళు నానా యాగి చేశారు. వాళ్ళు ఆయన ప్రమా రాజభవన్లో ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు కూడా నల్ల బ్యాడ్జీలు ధరించి ధర్నాలు చేసి హడావుడి చేశారు. సరిగ్గా పన్నెండేళ్ల క్రితం జరిగింది ఈ సంఘటన. అప్పుడు కూడా ఇదే సుదర్శన్ రెడ్డి, అప్పుడు కూడా ఆయన ఇప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు. ఆయన అప్పటికి ఇప్పటికీ.